దేవుని పరిశుద్ధ నామానికి వందనాలండి. ఈ శుభ శుక్రవార దినమందు యేసు ప్రభు సెలువులో పలికిన రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు అని లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఏడవ వచనం నలభై మూడవ వచనంలో ఈ మాట పలకబడింది. యేసు ప్రభుల వారు శిలువలో పలికిన ఈ రెండవ మాటలో భూప్రపంచమంతట్లో కూడా అతి తొందరగా కొద్ది నిమిషాల్లోనే రక్షించబడిన ప్రపంచంలో మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఈ దొంగ అని మనము తెలుసుకోవచ్చు. దొంగతో యేసు ప్రభుల వారు చెప్తున్నారు, నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అని. ఇతడు దేవునితో కూడా పరదేశంలో ఉందావని చెప్పడానికి ఈ యొక్క బైబిల్లో మనము నాలుగు విషయాలు చూస్తాము. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభయో వచనంలో మనం చూసినప్పుడు కుడివైపున ఉన్న దొంగ ఎడమ వైపున ఉన్న దొంగతో నీవు దేవునికి భయపడవా అని దేవునికి భయపడుతున్న వ్యక్తిగా దేవుని యొక్క వాక్యంలో చూస్తూ ఉన్నాం. మొదటిది, ఆ దొంగ దేవునికి భయపడుతూ ఉన్నాడు. దేవునికి భయపడుతున్నాడు కనుక ఆ యొక్క దేవునికి భయపడుతున్న విశ్వాసాన్ని బట్టి యేసు ప్రభుల వారు ఆ దొంగను తనతో పాటు పరదేశుకు తీసుకొని వెళ్తూ ఉన్నాడు. ఈరోజు సంఘములో ఉంటున్న చాలా మంది దేవునికి నమ్ముకుంటున్నారు కానీ దేవునికి భయపడట్లేదు. ఎవరు దేవునికి భయపడతారో వారిని దేవుడు పరలోక రాజ్యానికి ఆయన ఉండే స్థలానికి తీసుకొని పోతాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకొనుట అని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. దొంగ దేవునికి భయపడుతున్నాడు గనుక అతడు దేవుని యొక్క రాజ్యములో ఉన్నాడు. కనుక దేవుణ్ణి నమ్మిన మనము ప్రతినిత్యము కూడా దేవునికి భయపడుతూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు దేవుని యొక్క రాజ్యంలో పరదేశంలో నీవు నేను మనము కూడా ఉంటాం. ఈయన పరదేశంలో ఉండడానికి రెండవ కారణము లూకా సువార్త ఇరవై మూడు నలభై ఒకటిలో చూసినప్పుడు తన తప్పును తాను తెలుసుకున్నట్లుగా ఎడమ వైపున ఉన్న దొంగతో చెబుతున్నాడు, ఇదిగో నీవు దొంగవు, మనం ఈ తప్పు చేసాము కనుక ఈ శిక్షను అనుభవిస్తున్నాం. ఆయన ఏ తప్పు కూడా చేయలేదు గనుక ఆయన ఈ శిక్షను అనుభవిస్తున్నాడని తన తప్పును తాను తెలుసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మొదటిది, ఆయన దేవునికి భయపడుతూ ఉన్నాడు. రెండవది, తన తప్పును తాను తెలుసుకుంటూ ఉన్నాడు. కొన్నిసార్లు ప్రభువుని నమ్మిన మన జీవితాల్లో తెలిసి తెలియక కొన్ని తప్పిదములు జరిగినప్పుడు ప్రభువు దగ్గరికి వెళ్ళి మనము క్షమాపణ కోరాలి. అలాగనే మన తప్పులు మనము తెలుసుకునే వారముగా ఉండాలి. కొన్నిసార్లు మన తప్పును మనం తెలుసుకోం. మత్తయి సువార్తలో చూస్తాము కదా, నీ కంటిలో దూలముంచుకొని ఎదుటివాని కంటిలో ఉన్న నలుసును నువ్వు చూస్తున్నావని. కనుక మన తప్పులు మనము గ్రహించినప్పుడు దేవుని యొక్క రాజ్యానికి మనం వారసులుగా కాలేం. యేసు ప్రభుల వారు ఆ దొంగను తనతో పాటు పరదేశుకు తీసుకొని వెళ్ళడానికి తన తప్పును తాను గ్రహించిన వ్యక్తిగా దేవుడు గమనించాడు కనుక నీవు నాతో కూడా పరదేశులో ఉందువు అని దేవుని యొక్క వాక్యంలో ఈ మాట రాయబడింది. కనుక అతడు దేవునికి భయపడుతూ ఉన్నాడు. తన తప్పును తాను తెలుసుకొని దేవుని ఎదుట పశ్చాత్తాపడుతూ, ప్రభువా, మాకైతే ఈ యొక్క నేరము, ఈ తప్పు మాకు చెందుతుంది, కానీ నువ్వు ఏ తప్పు కూడా చెయ్యని వాడివి, నీ రాజ్యముతో వచ్చినప్పుడు నీవు నన్ను జ్ఞాపకం చేసుకోమని చెప్పాడు. కనుక ఈరోజు మనము కూడా ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా నీ హృదయములో, నీ కంటిలో, నీ శరీరములో నీవు చేస్తున్న చిన్న చిన్న తప్పులేమి, నీ తప్పును నువ్వు గ్రహించుకొని దానికి పశ్చాత్తాపడి ప్రభు దగ్గర ఒప్పుకున్నప్పుడు ప్రభువు తన యొక్క రాజ్యానికి మనల్ని తీసుకొని పోతాడు. కనుక మనం దేవుని యొక్క సన్నిధిలో మన పొరపాట్లను మనము గ్రహించు వారముగా ఉండాలనేది దేవుని యొక్క వాక్యములో రాయబడింది. మూడో మాటగా చూస్తున్నప్పుడు దొంగ యేసు ప్రభువుని రక్షకునిగా అంగీకరించి ఆయన దేవుని యొక్క రక్షకుడని అంగీకరిస్తూ ఉన్నాడు. లూకా సువార్త ఇరవై మూడు నలభై రెండో వచనంలో చూస్తున్నప్పుడు ఆయన యేసయ్యను చూసినప్పుడు మొదటి మాటలో మనం చూస్తాము, తను కొట్టేవారిని, తిట్టేవారిని, తన వస్త్రములు లాక్కునేవారిని, తనను శ్రమ పెడుతున్న వారిని చూసి అందరినీ కూడా క్షమించినట్లుగా మనం చూస్తాం. ఇవన్నీ కూడా యేసు ప్రభువు అనుభవిస్తున్న తన బాధను చూస్తూ ఉన్న ఈ దొంగ యేసయ్య వైపు చూసి ఈయన లోక రక్షకుడు అని నమ్మాడు. అని ఎవరిని కూడా తన మనసులో శత్రుత్వాన్ని పెట్టుకోకుండా ఈ భూమి మీద అందరినీ క్షమిస్తున్నాడు, ఈయన రక్షకుడు కనుక, ఈయన దేవుడు అని ఆయన నమ్మాడు కనుక తన హృదయమందు విశ్వసించాడు. కనుక యేసు ప్రభుని కల్వరి సిలువలో వేలాడుతున్న యేసయ్యను మనం చూస్తూ ఉన్నాం. ఆయన్ను చూసినప్పుడు మన హృదయములో ఉన్న మన భావన, మన యొక్క ఉద్దేశం అనేది ఎలాగూ ఉంది. ప్రభు యొక్క వాక్యములో ఆ దొంగ యేసు ప్రభువును చూచి తన రక్షకునిగా అంగీకరించి ఆయనను చూసి, ఇదిగో ప్రభువా, నీ రాజ్యముతో నువ్వు రాబోతున్నావు, నీ రాజ్యములో వచ్చినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకోమని విన్నాడు. ఆ దొంగ ఎప్పుడు యేసు ప్రభు గురించి విన్నాడు అంటే తన కన్నులార యేసు ప్రభుని చూస్తా ఉన్నాడు. కనుక ఎవరైతే బైబిల్లో యేసు ప్రభుని చూశారో వెంటనే వారు తన పాపములను ఒప్పుకొని రక్షకునిగా అంగీకరించి దేవునిని వారింటికి తీసుకొని వెళ్ళారు. మనం జక్కయ్య సాక్ష్యాన్ని చూసినప్పుడు జక్కయ్య యేసు ప్రభుని చూడాలని చెట్టెక్కాడు.
దేవుణ్ణి తన ఇంటికి తీసుకెళ్ళాడు. ఎప్పుడైతే ఇంటికి తీసుకెళ్ళాడో అతనికి ఒక గొప్ప రక్షణ కలిగినట్లుగా దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. మూడో మాటలో మనం చూసినప్పుడు యేసు ప్రభు ఆయన దేవుడు, ఆయన యొక్క రాజ్యాన్ని స్థాపించడానికి లోకానికి వచ్చాడని, యేసయ్యకు ఒక రాజ్యం ఉంది అని ఆ దొంగ తెలుసుకోగలిగాడు. కనుక అప్పుడు చెప్పాడు, నువ్వు రాజువు, నువ్వు ఒక రాజ్యాన్ని ఏలబోతున్నావు, ఈ రాజ్యానికి నువ్వు వస్తావు అని ఆ దొంగ యేసు ప్రభువును చూసి గ్రహించాడు. కనుక యేసు ప్రభుతో చెప్తున్నాడు, నీ రాజ్యములో నన్ను కూడా జ్ఞాపకం చేసుకో. ఆయన రాజ్యములో రేపు ఎవరుంటారు? ఆయన రాజ్యము చేసినప్పుడు ఆ రాజ్య పరిపాలన ఎవరు చేస్తారు అంటే ఈ యొక్క శిలువలో పలికిన ఈ రెండవ మాటలో మనం చూస్తూ ఉన్నాం, అతడు దేవునికి భయపడుతూ ఉన్నాడు, అతడు తన తప్పును తాను తెలుసుకుంటున్నాడు, దేవుణ్ణి తన రక్షకునిగా అంగీకరిస్తూ ఉన్నాడు, తర్వాత దేవుని యొక్క రాజ్యాన్ని గుర్తిస్తూ ఉన్నాడు. కనుక ప్రియ దేవుని ప్రజలారా, ఈరోజు దేవుణ్ణి చూస్తూ ఉన్నాం, దేవునికి భయపడుతూ ఉన్నాం, దేవుని రక్షకునిగా అంగీకరిస్తున్నాము. కానీ రేపు దేవుని యొక్క రాజ్యానికి ఎంతమంది వెళ్ళగలుగుతారు? నీవు నేను మనమందరము కూడా ఆయన రాజ్యంలో ఆయనతో పాటు ఉండాలనేది దేవుని యొక్క కోరిక ఉన్నది. ఈ రెండవ మాటలో తాను ఎన్నో బాధలు అనుభవిస్తూ కూడా ఎదుటి వ్యక్తిని రక్షించడానికి ఒక ఆత్మల యొక్క సంపాదన కలిగినట్లుగా దేవుని యొక్క వాక్యములో మనము చూస్తాం. ఈ శుభ శుక్రవార సందర్భంగా దేవుని పిల్లలమైన మనము దేవునికి భయపడుతూ మన తప్పిదములను మనము గ్రహిస్తూ తరువాత మనం దేవుణ్ణి రక్షకునిగా అంగీకరించి దేవుని యొక్క రాజ్యానికి నీవు నేను మనం వెళ్ళవలసిన వారమై ఉన్నామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక కల్వరి సిలువలో యేసు ప్రభు పలికిన ఈ రెండవ మాటలో దేవుడు మనకు తెలియచేసేది, ఆయన రాజ్యము చేయబోతున్నాడు, ఆయన రాజుగా రాబోతున్నాడు, ఆయన రాజ్యములో నీవు నేను మనమందరము కూడా ఉండాలనేది దేవుని యొక్క కోరిక ఉన్నది. ఆయన కోరికను నీవు నేను సంఘముగా మనమందరము నెరవేర్చే వారముగా ఉండాలి. దేవుడు పలికిన ఈ ఏడవ ఈ రెండవ మాటలో ఉన్న అర్థాన్ని మనమందరము కూడా తెలుసుకొని ఆ మాటలో ఉన్న ప్రకారముగా ఆ దొంగ ఎలాగైతే దేవునితో పాటు పరదేశంలో ఉందావని దేవుడి దగ్గర ఒక వాగ్దానాన్ని తీసుకున్నాడో, నీవు నేను మనము కూడా ఆ దొంగకు కలిగిన ఒక గొప్ప అవకాశము దేవునితో పాటు ఒక రాజ్యములో ఉండడానికి, ఒకే క్షణములో ఒకే రోజులో ఒకే రోజు దేవుని యొక్క రాజ్యానికి వారసుడిగా చేయబడిన మొదటి వ్యక్తిగా ఉన్నాడు. మనం ఎంతో కాలముగా మందిరానికి వెళ్తున్నాం, ఇటువంటి గుడ్ ఫ్రైడేలు ఎన్నో జరుపుకుంటున్నాం, దేవుడు పలికిన ఈ మాటలు మనం ప్రతిసారి వింటున్నాం. దేవుని యొక్క రాజ్యములో నీవు నేను మనము అందరము కూడా ఉండాలని ప్రభువు ఈ మాటను మనకు హెచ్చరిస్తూ ఉన్నాడు, ఈ మాటను మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కనుక మనము ఆయన రాజ్యములో ఒక దొంగ ఎలాగైతే పరదేశంలో ఉందు అని దేవునితో వాగ్దానము పొందాడో, మనము కూడా అటువంటి వాగ్దానాన్ని పొంది రేపు ఆయన రాజ్యములో మనమందరము కూడా ఉందుముగాక. దేవుడి మాటలు మన వినికిడిలో ప్రభు దీవించునుగాక. మనం ఆయన రాజ్యములో కలుసుకుందుముగాక. అందరికి ప్రైజ్ లార్డ్, అందరికి వందనాలే. Praise lord.